హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ ధన్యవాదాలు. మీరు చూస్తున్నారు OM SHANTI TELUGU CHANNEL. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి ఎంతటి గొప్ప మూలికైనా కూడాను పనికిరానటువంటి స్థలాలు చెబుతాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మూలికలు నాలుగో భాగంలో మూలికలు మనం తేకూడని స్థలాలు, నిత్యము జనసంచారం ఉండే చోటు, ఇళ్ళు వాకిళ్ళు ఎదురుగాను, పెరటల్లోను, 10 మంది నడిచిపోయే మార్గాల్లోను, రోడ్లకు ఇరువైపుల్లోను, మఠములు అంటే కట్టుంటారు మఠాలని, మఠాలు, సత్రాలు, సాధువులు ఆవరణలు అంటే సాధువులు ఆవరణ కట్టుకుంటారు ఆవరణల్లోను, వాళ్ళ సమీపాల్లోను, ఉద్యాన వనముల్లోను, పంటశాలల్లోను, చాలా గట్లు పైన, దుర్మార్గులు సంచరించు స్థలాల్లోను, దుష్టగ్రహాలు సంచరించే స్థలాల్లోను, సముద్రంలోను, ఊరి పొలిమేరల్లోను, శ్మశాన భూములు, బహిర్భూముల్లోను, ఇలాంటి చోట ఎటువంటి శక్తివంతమైన అద్భుతమైన మూలికైనా సరే అది ఎందుకు పనికి రాదు. అది శక్తి అనేది కోల్పోయి మనకు చేసే క్రియలకు ఎట్టి పరిస్థితుల్లోనూ శక్తి అనేది ఇవ్వదు ఫ్రెండ్స్. ఈ నాలుగో భాగంలో మనకు పనికిరాని స్థలాలు, పనికిరాని మూలికలు అవి ఏవైనా సరే మనం వశీకరణం, మోహనము, యంత్రము, తంత్రము, మంత్రాలకు ఆవాహము, ఇలాంటి ప్రతి ఒక్క క్రియలకు చేసే చెట్లు అది ఎంత గొప్పదైనా సరే ఈ ప్రదేశాల్లో ఉన్న ఎడల అది దేనికి పనికిరాదు ఫ్రెండ్స్. గబక్కన కనపడంగానే ఓహో చెప్పిన చెట్లు ఇవే కదా ఓహో అని దీన్ని ఏమిటి పూజ చేసుకొని తెచ్చుకొని వాడుకుంటే సరిపోద్ది అంటారు. అలా తెచ్చుకొని వాడినవి 100% మాత్రం ఫలితాన్ని ఇవ్వదు. చెప్పిన అబద్ధాలని మీరు కొట్టిపారేస్తారు ఫ్రెండ్స్. కానీ ఇలాంటి ప్రదేశాల్లో మూలికలు మాత్రం ఎప్పటికీ తీసుకురావద్దు. ఇప్పుడు ఎన్నో మూలికలు ఉన్నాయి మనకి దీంట్లో, మేము చూపించిన మూలికలు అన్నీ కూడాను చాలా వరకు ఇళ్లలోనే ఉంటున్నాయి, పొలాల్లోనే ఉంటున్నాయి అన్నమాట. అలాగని అలా తెచ్చిన ఎడల అవి పని చేయవు, పని చేయవు, పని చేయవు ఫ్రెండ్స్. ఎప్పుడైనా కూడా మంచి స్థలాలు అనేటివి నేను ఫస్ట్ భాగంలో చెప్పాను, అలాంటిది లేదని కూడా రెండో భాగంలో చెప్పాను. ఇలాంటివి మీకు తెచ్చుకొని వాడుకున్నా కూడాను మీకు అద్భుతంగా పనిచేస్తాయి తప్ప ఎట్టంటే అట్ట కనపడిందని, ఊరెమ్మిడి బయట ఉందని దానికి పూజలు పునస్కారాలు చేసి తెచ్చుకుంటే అది పనికిరాదు ఫ్రెండ్స్. మీరందరూ ఈ వీడియోని గ్రహిస్తారని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ధన్యవాదాలు.